మానుకోటలో మండిన సూర్యుడు, గోదావరి లోయ భూపోరాటంలో విరామం ఎరుగని విప్లవ వీరుడు, దొరలు భూస్వాముల పునాదులను కదిలించిన ధీరుడు. పోలీసుల బూటకపు ఎన్కౌంటర్లో నేలకొరిగిన కామ్రేడ్ అంజయ్య అలియాస్ సురేష్ అన్నకు అరుణాంజలి.
మాను కోట కొండల్లో మండే సూర్యుడు, కొండ కొండల నడుమ కొండల్లో నడుమ.
కామ్రేడ్ సురేష్ అన్నది మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామం. ధనిక రైతు కుటుంబంలో పుట్టిన సురేష్ అన్న ఇంటర్ వరకు చదువుకున్నాడు. నిజాం పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తండ్రి పాల్గొన్నాడు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని దొరలు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడాలని ఆయుధం పట్టి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీలో ఉంటూ ప్రజా సమస్యలపై గలమెత్తాడు.
గుడిసెల్లో గరీబు బతుకు పల్లేరుల పడకే, గడికోటల దొరలంతా పటు పరుపుల కునుకే.
నాడు మానుకోట ఏరియా దొరలు, భూస్వాములు, పెత్తందారుల ఆగడాలకు అడ్డాగా ఉండేది. వీరికి పోలీసుల అండదండలు మెండుగా ఉండడంతో దౌర్జన్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఈ క్రమంలో కామ్రేడ్ సురేష్ అన్న తదితరుల నాయకత్వంలో ప్రజలను సమీకరించి చైతన్యపరిచాడు. భూమి సమస్య, తునికాకు సమస్య, గిట్టుబాటు ధరల సమస్యలపై వేలాది మంది ప్రజలను సమరశీల పోరాటాల వైపు నడిపించారు. దీంతో పోలీసులకు పెత్తందారులకు కొరకరాని కొయ్యగా మారాడు.
అయ్యా దొరవాంచను బతుకులు మనకు వద్దంటూ బీదోళ్ళ జమ చేసి పోరుకు ఉసిగొలిపే.
ఆనాడు డీఎస్పీగా ఉన్న ఆకుల రామకృష్ణ కామ్రేడ్ సురేష్ అన్నపై బెదిరింపులకు దిగాడు. లొంగిపోవాలని హెచ్చరించాడు. లేకుంటే కాల్చివేస్తామని ప్రకటించాడు. ఆనాడు సిపిఎంఎల్ ప్రజాపంథా నాయకత్వం కామ్రేడ్ సురేష్ అన్నను అప్రమత్తం చేసింది. జాగ్రత్తగా ఉండాలని సూచించింది. కానీ రక్తం రుచిమరిగిన పోలీసులు సురేష్ అన్న కోసం వేట ఆపలేదు. నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడున ప్రజా సమస్యలపై వేరే గ్రామం వెళ్లి రాత్రి తిరిగి వస్తున్న అన్నను మాటుకాచి పట్టుకున్నారు. చిత్రహింసలు పెట్టి కాల్చివేసి ఎన్కౌంటర్ అంటూ కట్టుకథల్లారు.
మలి సంధ్య చీకటిలో మానుకోట చివర వలపన్ని పోలీసోళ్ళు కాల్చి చంపారా.
కామ్రేడ్ సురేష్ అన్న మరణ వార్త విన్న ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. డీఎస్పీ ఆకుల రామకృష్ణపై హత్యా కేసు నమోదు చేయాలని వేలాది మంది ప్రజలు రోడ్డెక్కి నిరసన తెలిపారు. సురేష్ అన్నది ప్రేమ వివాహం. భార్య పిన్నక్క, ఇద్దరు కొడుకులు ఉన్నారు. కామ్రేడ్ సురేష్ అన్న మరణించి నేటికి ముప్పై మూడేళ్లు. జోహార్ కామ్రేడ్ సురేష్ అన్న.
ఓరుగల్లు వీరుడవన్నా, ఓరుగల్లు వీరుడవన్నా.
అన్నా పొరులోన ఒరిగిపోయావా, నా సురేష్ అన్న సూర్యుడవై వెలుగుతున్నావా, నా సురేష్ అన్న.
పొరులోన ఒరిగిపోయావా నా సురేషన్న, సూర్యుడై వెలుగుతున్నావా నా సురేషన్న.
నైజాము సర్కారుణ్ణి నైజాము సర్కారుణ్ణి పరదోలా సాగినట్టి పొరుగల్లు పొరులోన భాగమైన నీదు తండ్రి వారసత్వం అందుకున్నావా, నా సురేష్ అన్న పొరుదారిని ఎంచుకున్నావా, నా సురేష్ అన్న.
వారసత్వం అందుకున్నావా నా సురేషన్న, పొరుదారిని ఎంచుకున్నావా నా సురేషన్న.